మాకు అవకాశం ఇచ్చినందుకు ఈ రెండు సంవత్సరాల ఖరీదు పరిధిలో, అంటే రెండు సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు నెలలు, ఈ ఇరవై నాలుగు మాసాల్లో మన నగర అభివృద్ధి ఏకైక లక్ష్యంగా పనిచేస్తూ ఈ యొక్క ఇరవై నాలుగు మాసాలు ఒక దిక్కు చందాలు వసూలు చేస్తూ, ఒక నిధులు వసూలు చేస్తూ, అదే సందర్భంగా మార్కండేయ గుడి పునర్నిర్మాణానికి కార్యక్రమం చేపడుతూ, అదేవిధంగా ఈ యొక్క చందాలు వసూలు చేసి ఎనిమిది మాసాలు తొమ్మిది మాసాల లోపలే మార్కండేయ గుడి పునర్నిర్మాణం పూర్తి చేసి మన పద్మశాలి సమాజం గౌరవం పెంచే విధంగా పూర్తి చేసి మన సమాజం కూడా ఉంచడమని చెప్పి చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇవాళ గుడి కట్టడం వల్ల మన యొక్క గౌరవము, మన ప్రతిష్ట, మనకు గుర్తింపు, మనకు ఒక ఇది వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే సమయంలో పక్కన ఉన్నటువంటి ఏదైతే పద్మశాలి కళ్యాణ మండపం ఉందో గత ఐదారు సంవత్సరం నుంచి పూర్తిగా శిథిల వ్యవస్థలో ఉండి అందులో ఒక్క కార్యక్రమం కానీ జరగకుండా ఉన్నది. మన పద్మశాలి కళ్యాణ మండపమే అంటే మన పద్మశాలి సమాజానికి ఉపయోగపడేటువంటి కళ్యాణ మండపం, కానీ గత ఆరు సంవత్సరాలు ఒక్క కార్యక్రమం జరగలేదు. కాబట్టి దాన్ని కూడా పునరుద్ధరించి దాన్ని పూర్తి హంగులాలతో ఇతర కళ్యాణ మండపం తక్కువ కాకుండా దాన్ని ఇలా పూర్తిగా హండ్రెడ్తో హండ్రెడ్ మంచి తీర్చిదిద్ది మన పద్మశాలి సమాజానికి ఇలా ముందుంచడం జరిగింది. అదే సందర్భంగా కళ్యాణ మండపం కడితే కాదు, కళ్యాణ మండపంలో అనేక కార్యక్రమం జరిగినప్పుడు మరి అనేకటువంటి వంట సామాగ్రి కూడా సమకూర్స్తే బాగుంటుందని చెప్పేసి యాదగిరి కమిటీ అనుకున్న తర్వాత ఆ యొక్క అంటే ఎవరు కూడా ఒకసారి బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ పోయి బాత్రూమ్ తక్కువడి, బకెట్ తక్కువడి, బిందె తక్కువడి, అది తక్కువడి, మరి టెంట్ హౌస్కి పోకుండా అవసరం లేకుండా ప్రతిదీ కూడా ప్రతి వస్తువు అంటే పదిహేను వందల నుంచి రెండు వేల మందికి సరిపోయేటట్టు పూర్తి వంట సామాగ్రి విత్ ప్లేట్లతో విత్ కుర్చీలతో కూడా అక్కడ సమకూర్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ఇన్ టైంలోనే. అదే సందర్భంగా అటు గుడి కళ్యాణ మండపం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంతిమయాత్ర సందర్భంగా ఏదైతే వైకుంఠ ధామం ఉందో మనకు తెలుసు, మన పక్కన ఉన్నది, మన కళ్ళకు దూరం దగ్గర ఉన్నది. ఆ ఎంత దీన వ్యవస్థలు ఉంటే కనీసం వర్షాకాలంలో మనం అంతిమయాత్ర మన మిత్రుల బంధువుల అంత్య యాత్రలో పాల్గొన్నప్పుడు వర్షాకాలంలో చాలా ఇబ్బంది పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాళ్ళు ఇటు పెడితే కాళ్ళు అటు జారేది, కాళ్ళు ఇటు పెడితే అటు జారేది. కానీ బాడీ మోయాలనే ఇబ్బంది, అక్కడ పోవాలనే ఇబ్బంది. కొన్ని సందర్భాలు రాత్రి వేళల్లో కూడా కొన్ని శవాలు వస్తున్నప్పుడు అక్కడ ఉండడం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క వైకుంఠధామాన్ని కూడా మనకి ఎన్ని ఉన్నా ఎంత ఎదిగినా ఏం చేసినా ఎవరికి ఏదేమైనా చివరగా వైకుంఠ ధామం కాబట్టి అది కూడా ఒక తీర్చిదిద్ది బ్రహ్మాండంగా ఉండాలన్న ఉద్దేశంతో, గౌరవంగా ఉండాలని, ఆత్మగౌరవం పెంచే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో మరి పూర్తిగా అక్కడ మనము సీసీ రోడ్ వేసి ఒక శంకరుడు విగ్రహం పెట్టి రెండు ఒక రెండు కాష్టాలు కూడా అదనంగా చేయడం జరిగింది. దానికి సంబంధించి తిరుగోల ప్రహారీ కూడా బ్రహ్మాండ తీర్చిదిద్ది ఇలా padmashali సమాజం కూడా ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఇది ఈ కార్యక్రమం ఎట్లా జరిగినాయి, మేము మా యొక్క పాలకవర్గంతో జరిపింది కాదు, పాలకవర్గం పనిచేసినప్పటికీ కూడా కనీసం nizamabad నగరంలోని అనేక మంది దాతలు వాళ్ళకు తోచిన కాడికి గుడి నిర్మాణం కోసం, కళ్యాణ నిర్మాణం కోసము, శ్మశాన డెవలప్మెంట్ కోసము, ఏదేమైనప్పటికీ nizamabad నగరంలోని మొత్తం తరఫా సభ్యులు, ఈ వ్యాపారవేత్తలు, మేధా మేధావులు, విద్యావంతులు అందరూ కూడా వారి వారి తోచిన విధంగా ఇలా నిధులు సేకరించి ఈ మూడు కూడా మరి ఒక నిర్మాణము ఇన్ టైంలో రెండు సంవత్సరాల లోపలే పూర్తి చేసి మళ్ళీ ఒకసారి మేము ఎన్నికలకు రావడం జరిగింది. ఇది వాస్తవం. ఇలా చాలా మంది ఆరోపణలు చేస్తా ఉన్నారు, వీళ్ళు డబ్బులు తిన్నారు, వీళ్ళు మోసం చేసిండ్రు, వీళ్ళు చీటింగ్ చేసిండ్రు. ఏ సమావేశంలో శ్రీనివాస చెప్పినట్టు ఏ సమావేశంలో ప్రతి ఈ తరఫా అధ్యక్షుల మీటింగ్లా, ఈసీ మీటింగ్లా, తరఫా అధ్యక్షులు ఈసీ మీటింగ్ జరిగి రెండు కలిసి మీటింగ్ జరిగినప్పుడు కూడా ఎన్నడూ కూడా ఎవరు కూడా ప్రతిసారి బ్యాలెన్స్ షీట్ ఇచ్చినాం. ఆ బ్యాలెన్స్ షీట్ ఇచ్చినప్పుడల్లా ఎవ్వరు కూడా అభ్యంతరం చెప్పలే, చాలా బ్రహ్మాండం ఉంది, మీరు కార్యక్రమం చేస్తున్నారు, వర్క్ నడుస్తూ ఉంది, ఎప్పటికప్పుడు మమ్మల్ని భుజం తట్టి ముందుకు తోచింది తప్ప మా పట్ల ఎవరు కూడా ఇది చేస్తున్న విషయం తెలియదు. కానీ ఇవాళ ఎప్పుడైతే రెండు సంవత్సరాలు పూర్తయిందో, రెండు సంవత్సరాలు ఇంకా మనం ఉండదు, ఎవరైతే పెద్దలు మనకు ఒక బైలా తయారు చేసిందో బైలాను గత పాలక వర్గాలు మొత్తం తుంగలోకి ఒకరు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు జరిగితే ఒకరు నాలుగున్నర సంవత్సరాలు మొత్తం కూడా తుంగలోకి పెద్దల ఆదర్శాన్ని పక్క పెట్టేసేసి దాన్ని padmashali సమాజం మొత్తం కూడా అసహించుకునే విధంగా అది చేసిన వ్యక్తులు మళ్ళా ఇలా ఇతరుల భుజాల మీద తుపాకీ పెట్టి మళ్ళా ఎన్నికలు వస్తా ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే జనరల్ బాడీ పెట్టామో అప్పటి నుంచి స్టార్ట్ అయింది డబ్బులు తినాలని తప్పుడు ప్రచారం. ఎంత తప్పుడు ప్రచారం అంటే మామూలు తప్పుడు ప్రచారం కాదు. ఇలా గుడి నిర్మాణం జరిగి ఆ గుడిని చూసిన తర్వాత మన padmashali గౌరవం పెరిగిందా తగ్గిందా? ఆ padmashali గుడి కట్టడం వల్ల మన గౌరవం పెరిగిందా తగ్గిందా? ఆ పెరిగినప్పుడు మనమే కాదు ఇతర కులస్తులు కూడా మనం గౌరవిస్తారు. ఎంత మంచి నిర్మాణం చేసారు, తక్కువ సమయంలో గుడి కట్టారు, మంచి బ్రహ్మాండంగా కట్టారు అని చెప్పేసి ఒకరికి మెచ్చుకుంటుంటే వీళ్ళు మన మీద బయట వాళ్ళు అభినందిస్తుంటే వీళ్ళు మనకు మీద ఆరోపణ చేయడం తప్ప వీళ్ళకు లేదు. కాబట్టి వీళ్ళు ఎప్పుడైతే ఎలక్షన్కు మేము వెళ్తున్నాం అందుకోలే ఆ ఎలక్షన్ పెడతారు అనేటువంటి ఆలోచన లేకుండే, ఎందుకంటే వీళ్ళు డెవలప్ చేసారు, ఇంకో ఏడాది మా లెక్క ఏడాది అయితే ఉంటారు అనుకున్నాం. కానీ మాకు పెద్దలు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏదైతే పెద్ద మనుషులు బైలాస్ తయారు చేసినో ఆ బైలాస్ గౌరవించడమే ఏకైక లక్ష్యంగా అని చెప్పి ఉద్దేశంతో ఎన్ని పనులున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్నికలు జరిపి తీరాలని చెప్పేసి ఎన్నికలు పెట్టినాము. కాబట్టి ఎన్నికలు పెట్టి కూడా మేము పెద్దవాళ్ళ గౌరవ మీదకి రావడం జరిగింది.